International Atomic Energy Agency IAEA వాళ్ళు చెప్తున్నది ఏంటంటే 90% ప్యూరిటీ ఉన్న యురేనియం ఉంటే they can go for the making of nuclear bombs అని.
Nuclear bomb.
And ఇప్పుడు ఉన్నది 83.97% ఉంది అంటున్నారు. అంటే very close to reach that position. And mating ఇది కూడా ఒకటి ఏర్పాటు చేశారు. అంటే న్యూక్లియర్ బాంబ్ తోటి డివైస్ని ఇంటిగ్రేట్ చేసే కార్యక్రమం కూడా వాళ్ళు రహస్యంగా ఏర్పాటు చేసుకున్నారని చెప్పి మొన్న the economist ఒక సీక్రెట్ డాక్యుమెంట్, దానికి సంబంధించిన రహస్యానికి సంబంధించిన సీక్రెట్ డాక్యుమెంట్ని ప్రచురించింది. సో ఈ ప్రక్రియ అంతా ఒకవైపు ప్యారలల్గా నడుస్తూ ఉండగానే దాడులు చేయడంతో ఇరాన్కి చెందిన చాలామంది సైంటిస్టులు చనిపోయారని ఇంకొక కథనం. ఈ రెండిట్లో ఏది నిజం సార్?
ఈ మనకు ఇరాక్ లో దాడి చేయాలి అని అమెరికా నిర్ణయించుకున్నప్పుడు ఒక ఏదో కారణం తీసుకొచ్చారు, వెపన్స్ ఆఫ్ మాస్ డిస్ట్రక్షన్ అని చెప్పి కొత్త పేరు పెట్టి వీళ్ళు వెళ్ళి కొట్టొచ్చారు. అప్పుడు కూడా ఈ ఎకానమిస్టులు, ఈ వాషింగ్టన్ పోస్టులు, న్యూయార్క్ టైమ్స్ విపరీతంగా స్టోరీస్ రన్ చేసినాయి. వాళ్ళ దగ్గర ఇట్లాంటి వెపన్స్ ఉన్నాయి. ఇరాన్ ఇరాక్ యుద్ధం అంతా అయిపోయిన తర్వాత చూస్తే వాళ్ళ దగ్గర ఏమీ లేవు. కాబట్టి వీళ్ళ రిపోర్ట్స్ మనం నమ్మాల్సిన అవసరం లేదు. ఇవంతా ఏంటంటే వాళ్ళ డీప్ స్టేట్ ఎస్టాబ్లిష్మెంట్ కి వత్తాసు పలుకుతాయి. కాబట్టి దీని సత్యాసత్యాలు మనం చెప్పలేం. తులసి గబ్బార్డ్ మార్చిలో ఆవిడ ఇచ్చినటువంటి అసెస్మెంట్ ఏం చెప్పిందంటే, ఇరాన్ ఇప్పుడిప్పుడే న్యూక్లియర్ బాంబ్ తయారు చేసే కెపాసిటీ వాళ్ళ దగ్గర లేదు, దీన్ని చేయాలని ఇంకా సమయం పడుతుంది, ఇంకా కొన్ని నెలలు పట్టచ్చు అని ఆవిడ అసెస్మెంట్ ఇచ్చింది. ఇప్పుడు israel ఇదే టైం మాకు కరెక్ట్ టైం వీళ్ళని కొట్టాలి అని నిర్ణయించుకుంది. కాబట్టి వీళ్ళు ఆల్రెడీ దీన్ని కపుల్ చేస్తున్నారు, దీన్ని ఆల్రెడీ పెట్టేస్తున్నారు, ఇంకా రేపో ఎల్లుండి మా మీద బాంబు వేస్తారు అని చెప్పి israel ఒక నేరేటివ్ తీసుకొచ్చింది. israel నేరేటివ్ తీసుకొచ్చి దాన్ని కొట్టడం మొదలు పెట్టాక డొనాల్డ్ ట్రంప్ కూడా దాన్ని వెనక్కి తగ్గడానికి ఆయన ఇష్టపడలేదు. సో ఆయన్ని ప్రశ్నించి, మరి తులసి గబార్డ్ చెప్పింది కదా ఇంకా ఇప్పుడు వాళ్ళు తయారు చేయడానికి సిద్ధంగా లేరని, మరి మీరు ఏంటి ఇలా అంటున్నారు, ఆల్రెడీ రెడీగా ఉన్నారు మీరు అంటున్నారు, మరి కాంట్రడిక్షన్ ఏంటి అంటే I don't care what she said అని. అంటే ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ యొక్క అధినేతకు తెలియని ఇంటెలిజెన్స్ మీకు ఎక్కడి నుంచి వచ్చింది? మీకు వచ్చే ఇంటెలిజెన్స్ ఆమెనే ఇస్తుంది. ప్రెసిడెంట్ కి బ్రీఫ్ చేసేదే తులసి గబార్డ్.
దాదాపు 17 ఏజెన్సీస్ని ఇంటిగ్రేట్ చేసి ఆవిడ she is heading that as national security adviser.
Tulsi
ఆమెకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రెసిడెంట్కి వచ్చేది,
security director of intelligence, director of DIA, director of intelligence agency.
director of intelligence.
So కాబట్టి ఆవిడ దగ్గర ఉన్న ఇంటెలిజెన్స్ దాటి మీ దగ్గర ఇంటెలిజెన్స్ ఉండదు కదా. ఒకవేళ israel ఏదైనా చెప్పినా కానీ కరెక్ట్ టైం దొరికింది అని వాళ్ళు నిర్ణయించుకున్నారు. ఎందుకంటే వాళ్ళ ఎయిర్ డిఫెన్సెస్ లేవు ఆల్రెడీ, గత కొన్ని నెలల క్రితం వాళ్ళు వెళ్ళి కొట్టొచ్చారు ఆల్రెడీ. కాబట్టి ఈ సమయం దాటిపోయిందంటే మళ్ళీ మళ్ళీ వాళ్ళు ఎయిర్ డిఫెన్సెస్ తెచ్చుకొని ఫోర్టిఫై అయ్యి శక్తి పుంజుకున్నారంటే వాళ్ళని మళ్ళీ కొట్టడం చాలా కష్టం అని బెంజమిన్ నెతన్యాహు నిర్ణయించుకున్నాడు. ఈ హమాస్ ని, హౌతీలని, హిజ్బుల్లాని వాళ్ళ శక్తిని క్షీణించిన తర్వాత వీళ్లకు సప్లై చేస్తున్నటువంటి ఇరాన్ని మనం కొట్టకపోతే మళ్ళీ వీళ్ళు మన రేపు మీద అటాక్ చేసే ప్రమాదం ఉంది. కాబట్టి వీళ్ళని ఎంత కొట్టినా వీళ్ళ రక్త బీజులే మళ్ళీ పుట్టుకొస్తారు, వీళ్ళ మూలాలు ఎక్కడున్నా అక్కడ కొట్టాలి అని ఆయన నిర్ణయించాడు. కాబట్టి దాని ఆధారంగా డొనాల్డ్ ట్రంప్ కావచ్చు, ఈ మీడియా కావచ్చు, ఇవన్నీ పనిచేస్తారు.
సార్, యాజ్ it ఈజ్గా ఇంకొక observation sir, Israel is in dearth of arrow interceptors అని ఒకటి వచ్చింది.
ఒక్కటే తేడా ఇక్కడ ఏమొచ్చింది
బహుశా ఇంకో వారం 10 రోజుల్లో అయిపోతుంది. అంటే జనరల్గా వెస్ట్రన్ మీడియాలో ఇలాంటి కథనాలు రావు, కానీ వచ్చినాయి. israel మీడియా కూడా అంగీకరించింది. అదేమన్నా ఎత్తుగడ, అది మా దగ్గర ఈ యారో ఇంటర్సెప్టర్స్ లేవనేది ఆ బయట ప్రచారం చేసి ఆ ఎత్తుగడలో అవతల ఉన్న భ్రమలో ఉంచేసి ఈ దాడి చేయించుంటారా?
సరే, తప్పకుండా ఇటువంటి గేమ్స్, వార్ గేమ్స్ ఆడతారు కదా. సో దాంతో కాంప్లసెన్సీ రావచ్చు. ఫర్ ఇన్స్టెన్స్ ఇరాన్ వాళ్ళు కొట్టవలసినటువంటి సైట్స్ అన్నిటి నుంచి వాళ్ళు దాన్ని ఎక్కడో దాచిపెట్టడం ఏం చేస్తారో మనకు తెలియదు. ఈ యొక్క స్టేట్మెంట్ వల్ల ఇరాన్ ఎలా రియాక్ట్ అవుతుంది అని వీళ్ళు అబ్జర్వ్ చేస్తారు. దాని ఆధారంగా వీళ్ళు వెళ్ళి కొడతారు, ఎక్కడ కొట్టాలి, ఏం చేయాలి అనేది వీళ్ళు స్ట్రాటజీస్ ప్లాన్ చేసుకుంటారు. ఇంత పెద్ద ఇరాన్ శక్తి, ఇరాన్ చాలా పెద్ద శక్తి, మొత్తం వెస్ట్ ఏషియాలో చాలా పవర్ఫుల్ దేశం. ఇన్ఫాక్ట్ సౌదీ కంటే చాలా పవర్ఫుల్ ఆర్మీ, మిలిటరీ వాళ్ళ దగ్గర ఉంది. అటువంటి దేశంతో మనం యుద్ధం చేస్తున్నాము అన్నప్పుడు వాళ్ళు మన మీద ఎన్ని మిజైల్స్ వేయగలరు, మన మీద ఎంతటి డ్యామేజ్ చేయగలరు అని తెలిసినటువంటి israel దానికి కావాల్సినటువంటి డిఫెన్సివ్ మిజైల్స్ పెట్టుకోకుండానే యుద్ధంలో దిగుతుంది అది.
వెరీ ట్రూ అండి.
కాబట్టి ఇవన్నీ కూడా ఏంటంటే ఇవన్నీ ఒక విధమైనటువంటి ఎవరు తోచినట్టు వాళ్ళు ఎక్స్పర్ట్స్ అయిపోతారు, వాళ్ళు మాట్లాడుతుంటారు. దానికి సప్లై చైన్ ఉంటుంది. దానికి వాళ్ళ దేశంలో తయారు చేసుకోగలిగింది ఒకటైతే కనుక అమెరికా నుంచి సప్లై వస్తుంది. అమెరికా నుంచి సప్లై అనేది ఏమైనా అయిపోయిందా? అయిపోలేదు కదా. సో అందుకని దీనికి కావాల్సినప్పుడు దానికి కావాల్సినటువంటి సపోర్ట్ స్ట్రక్చర్ అంతా ఉంది. ఆ యుద్ధం ప్లాన్ చేసే ఇప్పుడు ఫర్ ఇన్స్టెన్స్ మనకు వ్లాడిమిర్ పుటిన్ యుక్రెయిన్ వెళ్ళినప్పుడు ఇంతకాలం పడుతుందని ఆయన ఊహించలేదు. ఏదో 2-3 వారాల్లో అయిపోతుంది అనుకుని వెళ్ళాడు ఆయన. ఆ అనుభవంతో ఇప్పుడు ఏ యుద్ధం స్టార్ట్ అయినా ఇది చాలా కాలం వెళ్ళేటువంటి అవకాశాలు ఉన్నాయని అందరికీ తెలుసు. ఈవెన్ israel కూడా హమాస్ మీద యుద్ధం చేస్తేనే ఇప్పటికి ఆల్మోస్ట్ సంవత్సరంన్నర అయింది, ఇంకా యుద్ధం ఆగలేదు. ఇప్పుడు కూడా యుద్ధం చేస్తున్నారు. ఒక పనికి మాలిన ఒక టెర్రరిస్ట్ ఆర్గనైజేషనే మీరు సంవత్సరంన్నర యుద్ధం చేశారంటే ఇరాన్ అంత పెద్ద దేశంతో మీరు తలపడ్డారంటే అది ఎంతకాలం జరుగుతుందో అందరికీ తెలుసు.
ఒక దేశం
మరి అంత పెద్ద యుద్ధంలో రిస్క్ తీసుకోవడానికి మీరు వెళ్ళినప్పుడు మీరు దానికి సిద్ధంగా లేకుండానే మీరు వెళ్తారా? ఏమి నా దగ్గర బాంబులు అయినా అయిపోతున్నాయి, నాకు స్టాక్ తగ్గిపోయింది అని తెలిసే మీరు యుద్ధంలోకి దిగుతారా? సో అందుకని ఇవన్నీ ఏంటంటే సడన్ గా ఈ టైంలో మనకు చాలా మంది ఎక్స్పర్ట్స్ పుట్టుకొస్తారు. కాబట్టి దాన్ని మనం పెద్దగా సీరియస్ తీసుకోవాల్సిన అవసరం.
సార్. ఇంకోటి sir, Iran is reportedly getting support or weapons from Russia and China. ఈ కథనాలు నమ్మచ్చా?
రష్యా నిజంగా వెపన్స్ ఇచ్చేటువంటి పరిస్థితుల్లో ఉందా రష్యా? వాళ్ళకే అవసరం. వాళ్ళే యుక్రెయిన్ వ్యతిరేకంగా వాళ్ళు చాలా కష్టపడుతున్నారు. వాళ్ళ పాత యుద్ధం అంతా కూడా ఓల్డ్ మెషినరీ తోటి, అంటే టెక్నాలజీ, not machinery, machinery కొత్తది అయి ఉండొచ్చు, టెక్నాలజీ పాత టెక్నాలజీతో యుద్ధం చేస్తున్నారు. Latest artificial intelligence technology, drone technology, ఇవైతే డిస్రప్టివ్ టెక్నాలజీస్ ఉన్నాయో దాని ఆధారంగా యుక్రెయిన్ యుద్ధం చేస్తుంది. నేటో యొక్క టెక్నాలజీ, అమెరికన్ టెక్నాలజీకి వ్యతిరేకంగా రష్యా తట్టుకోలేకుండా ఉంది. వాళ్ళ అస్త్రశస్త్రాలు పనిచేయట్లేదు. అవే అస్త్రాలు పని చేయనటువంటి అస్త్రాలే ఇరాన్కి ఇచ్చినా కానీ కూడా, ఒకవేళ ఇచ్చిందే అనుకుందాం కాసేపు, దాని ఇరాన్ ఏ మేరకు దాన్ని వాడగలుగుతుంది? ఈ నేటో శక్తులు, అమెరికన్ శక్తులు యుక్రెయిన్ లో ఈ రష్యన్ వెపన్స్ ని ఆల్రెడీ వాడు ఓడిస్తుండగా మరి అది ఇరాన్ దానివల్ల ఏం లాభం, ఇరాన్కి ఏం లాభం?
కంటైన్ చేస్తున్నారు.
ఇది ఒకటి. రెండు, వాళ్ళకే అవసరం ఉంది. ఈరోజు రష్యాకే చాలా అవసరం ఉంది. మనం ప్లేస్ చేసిన ఆర్డర్స్ S-400 వాళ్ళు మనకి ఇవ్వట్లేదు వాళ్ళు. అలాగే మనం సుఖోయ్ 30 MKI కూడా మనం అడిగాం, కొన్ని అడిషనల్ మీ దగ్గర ఏమైనా ఉంటే మాకు ఇవ్వండి అని అడిగాం. మాకు యుద్ధం అయిపోయిన తర్వాత మేము ఇవ్వలేమని చెప్పారు. ఎందుకంటే మనకు చాలా 42 స్క్వాడ్రన్స్ మనకు కావాలి. ప్రస్తుతానికి మనకు 26, 27 దాకా వచ్చేటువంటి ప్రమాదం ఉంది మనకు. ఎందుకంటే మనకు MiG-21లో అయిపోయినాయి, దాన్ని పనికిరాని ఇంకా నడిపిస్తున్నాం మనం. అవి రిటైర్ చేయాలి ఈ సంవత్సరం. ఇవన్నీ చేస్తే మనం 28, 29 ఉంటాం. ఆ స్థాయికి ఏంటంటే 42 అప్రూవ్డ్ స్క్వాడ్రన్స్ భారతదేశానికి. కాబట్టి ఇమ్మీడియట్ గా మీరు ఏమైనా ఇవ్వగలరా అని రష్యాని అడిగాం. రష్యా ఇచ్చే పరిస్థితిలో లేదు. మరి వాళ్ళకే షార్టేజ్ ఉన్నప్పుడు ఇరాన్కి ఏం సప్లై చేస్తారు వాళ్ళు? నో, చైనాకు వద్దాం. చైనా బహుశా సప్లై చేస్తూ ఉండొచ్చు ఒకటి, కానీ చైనీస్ ఎక్విప్మెంట్ ప్రభావం ఏంటో మనం చూసాం ఆల్రెడీ. భారతదేశం ఆల్రెడీ పాకిస్తాన్ లో దాని కెపాసిటీ
PL-15 చూసాం కదా సార్.
కరెక్ట్, అది ఆల్రెడీ చూపించాం. కాబట్టి చైనీస్ టెక్నాలజీకి భయపడేటువంటి బెస్ట్ అయితే భయపడదు, ఎస్పెషల్లీ israel అంతకంటే భయపడదు, అది పట్టించుకోరు. కాబట్టి వీళ్ళ టెక్నాలజీ ఉన్నా ఒకటే లేకపోయినా ఒకటే, పెద్ద దానివల్ల నష్టం ఏం లేదు. చైనా సప్లై చేసినా కానీ కూడా చైనా ఏంటంటే అక్కడ స్ట్రాటజీగా ఏదో వాళ్ళ ఫుట్ హోల్డ్ పెట్టుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. అల్టిమేట్ గా ఇప్పుడు ఆ రెజీమ్ కనుక ఒక ఏదో ఒప్పందంలో దిగి వాళ్ళు కనుక ఒక ఏదైనా డీల్ లాంటిది ఏమైనా చేయగలిగితే అప్పుడు ఇంకా చైనా యొక్క ప్రభావం కూడా ఏం లిటరల్గా ఏమి లేనట్లే అర్థం. లాంగ్ టర్మ్ లో వాళ్ళు చైనా ఏమైనా చేయొచ్చు. బ్యాక్ ఎండ్ లో వాళ్ళు బహుశా ఈ టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్స్ అన్ని ఫండింగ్ ఇవ్వడం, సౌదీలోను యుఏఈలోను ఏదో అల్లర్లు మొదలు పెట్టించడం, ఇటువంటి వాటికి చేయడానికి ఇరాన్కి ఏమైనా సమర్థన బ్యాక్ ఎండ్ నుంచి ఇస్తారేమో మనకు తెలియదు. కానీ ప్రత్యక్షంగా అయితే మాత్రం చైనా పెద్దగా సాయం చేసేటువంటి